నేను ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని అడుగుతున్నా. ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మీరు హనీమూన్ పీరియడ్లో ఉన్నారా? మీ మంత్రులు హనీమూన్ పీరియడ్లో ఉన్నారా? మీరు తాడి చెట్టు ఎక్కి, ఎందుకు తాడి చెట్టు ఎక్కామంటే దూడ గడ్డి కోసమని అంటున్నారా? లేకపోతే తాడి చెట్టు కింద కూర్చొని పాలు తాగుతున్నారా? లేకపోతే మీ పుట్టినరోజు వేడుకల్లో బిజీ బిజీగా ఉన్నారా? లేకపోతే మీ ఫామ్ హౌస్లో బిజీ బిజీగా ఉన్నారా? ఏం చేస్తున్నారు మీరు? కృష్ణానదికి వరద వచ్చి 3.5 లక్షల మంది అన్నమో రామచంద్ర అని బిక్కు బిక్కుమంటూ బతుకుతుంటే మీరు మాత్రం పూలదండలు వేయించుకొని కనీసం వరద వచ్చినటువంటి ప్రాంతాలని వాళ్ళ దగ్గరకు వచ్చి కొద్దిగా వాళ్ళని పరామర్శించకుండా, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి సహకారం అందించకుండా, అమిత్ షా గారితోనో లేకపోతే ప్రధానమంత్రి గారితోనో లేకపోతే ఆర్థిక మంత్రి గారితోనో లేకపోతే డిఫెన్స్ మినిస్టర్తోనో మాట్లాడి కొంచెం ఇక్కడ సహాయ చర్యలకి హెలికాప్టర్లో లేకపోతే ఇంకోటో ఇంకోటో కేంద్ర ప్రభుత్వ సహకారం కోరకుండా రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు ఉప ముఖ్యమంత్రి హోదాలో అధికారుల్ని సమన్వయపరచకుండా, కలెక్టర్ని సమన్వయపరచకుండా, ఫారెస్ట్